ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్యకు సంబంధించినటువంటి కార్యక్రమం జరగబోతూ ఉన్నది రేపు 7వ తారీఖు నాడు, జూన్ 7వ తారీఖు నాడు, విశ్వావసునామ సంవత్సర జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి నాడు 42వ ఆవిర్భావ దినోత్సవం. ఈ సమాఖ్య ప్రారంభమయ్యి స్థాపించి 41 సంవత్సరాలు విజయవంతంగా పూర్తయినాయి. ఈ సంఘాన్ని స్థాపించినటువంటి వారు, ఈ సంస్థను స్థాపించినటువంటి వారు మా పరమగురువులు కుర్తాళ పూర్వ పీఠాధిపతులు జగద్గురువులైనటువంటి శ్రీ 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 శివచిదానంద భారతి మహాస్వామి వారు. బ్రాహ్మణ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని బ్రాహ్మణ జాతి అభివృద్ధి చెందాలి, అన్ని రంగాల్లోనూ కూడా బ్రాహ్మణులు ముందు ఉండాలి, బ్రాహ్మణ శ్రేయస్సే ఈ సమాజానికి హితాన్ని కలిగిస్తుంది అనేటువంటి అద్భుత నినాదంతో వారు ఈ సంఘాన్ని ప్రారంభం చేయటం జరిగింది. వారి ఆశీర్వచన బలం దేవతలు అందరూ కూడా అనుగ్రహించారు. 41 సంవత్సరాలు విజయవంతంగా ఈ సంస్థ అద్భుతంగా నడిచింది. ఎంతోమంది అతిరథ మహారథులు, మేధావులు ఈ సంస్థ కార్యక్రమాల్లో పాల్పంచుకొని సంస్థ అభివృద్ధిని చేయటం మాత్రమే కాకుండా ఆశయాలను నెరవేరుస్తూ ఉన్నారు. అటువంటి ఈ సంస్థ 41 సంవత్సరాలు పూర్తి చేసుకొని 42వ వసంతంలోకి అడుగుపెడుతున్నటువంటి శుభవేళ ఆవిర్భావ దినోత్సవం నాడు ఈ సంఘానికి ప్రస్తుత రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి శ్రీ కోనూరు సతీష శర్మ గారి చేతుల మీదుగా పతాక ఆవిష్కరణ, అలాగే రాష్ట్ర కోశాధికారి శ్రీ పులిపాక ప్రసాదరావు గారి చేతుల మీదుగా వెబ్సైట్ అనేటువంటిది నూతనంగా ప్రారంభించడం జరగబోతూ ఉన్నది. చాలా సంతోషాన్ని కలిగిస్తూ ఉన్నటువంటి అంశం. సాంకేతిక పరంగా కూడా మరింతగా మరింతగా ఈ సంస్థ అభివృద్ధి చెందాలి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బ్రాహ్మణ జాతిని ఐక్యం చేయటంలో ఈ వేదిక ఎప్పుడూ కూడా ముందుండాలి అని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారందరికీ కూడాను మరింతగా మా పీఠదేవత ఆశీస్సులు, సిద్ధగురువుల కరుణ ఉండి ఇంకా ఇంకా అభివృద్ధి పథం వైపు అడుగులు వేయాలి అని ఆశిస్తున్నాను. స్వస్తి, శుభమస్తు.